హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం స్వీట్ షాప్లో దొరికే కారపూసలాగా సేమ్ అలానే నేను చెప్పిన కొలతలతో నేను చెప్పే టిప్స్ ఫాలో అయి చేయండి. ఎవరికైనా సరే చాలా బాగా వస్తాయి. వీడియోలో చూశారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల శనగపిండి తీసుకోండి. రెండు కప్పుల శనగపిండికి నాలుగు టీ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. కప్పు శనగపిండికి రెండు టీ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. రుచికి సరిపడా సాల్టు, కారం, పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వెన్న వేసుకుని పిండి మొత్తానికి ఈ వెన్న మొత్తం పట్టేలాగా పసుపు, ఉప్పు, కారం, వెన్న మొత్తం కలిసేలాగా మర్దనా చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా ప్రెస్ చేస్తూ గట్టిగా కలుపుకోండి. దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వాము పొడి వేసుకోవాలి. దీనిలోకి పొడి మాత్రమే వేసుకోవాలి. వాము వేసుకుంటే కారపూస ప్లేట్లు చాలా సన్నటి చిల్లులు ఉంటాయి కాబట్టి వాము ఆ చిల్లులకు అడ్డం పడి పిండి కూడా రాదు. అందుకని వాము పొడి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్రాల గిద్దలోకి ఇట్లాంటి కారపూస ప్లేట్ తీసుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుని ఆ చక్రాల గిద్దలోకి పెట్టుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆ ఆయిల్లోకి ఈ పెట్టుకున్న కారపూస పిండిని మొత్తాన్ని దానిలోకి ఒత్తుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అట్లకాడ అపక రెండిటి సహాయంతో తిప్పుకోవాలి. అలా రెండిటి సహాయంతో తిప్పుకోవటం వల్ల చక్రం చాలా నీటుగా తిరుగుతుంది, చాలా మంచిగా వస్తుంది. అలాగే ఉన్న పిండంతా కూడా కొంచెం కొంచెంగా చక్రాల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఎలా వచ్చిందోను. అంతేనండి, చాలా ఈజీగా కారపూస ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ ఫాలో అయ్యి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా సరే చాలా చక్కగా కారపూస కుదురుతుంది. చూసారు కదా వీడియోలో ఎంత బాగా కుదిరినాయోను. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.